హలో అండి అందరికీ, welcome back to our channel Maa Chinni life. ఈరోజు వీడియో ఏంటంటే 31st day రోజు మేము ఎలా జరుపుకున్నాం అనేది చూసేయండి. మా పిల్లలైతే ఈరోజు ప్రొద్దున్నే లేచి మంచిగా స్నానాలు చేసి రెడీ అయితే టీవీలో పాటలు పెట్టుకొని అయితే మంచిగా ఎగురుతుర్రు ఇద్దరు కలిసి. మా కూతురు చూడు ఎట్లా డ్యాన్స్ చేస్తుందో, ఇద్దరైతే మంచిగా డ్యాన్స్ చేస్తుర్రు. చూడుర్రి ఎట్లుందో.
31st కదా, చికెన్ చేసుకుందామా?
అది Biryani చేసుకుందాం.
అబ్బా చికెన్ చేసుకుందారా?
అబ్బా, నాకు Biryani అంటేనే ఇష్టం, Biryani చేసుకుందాం.
అబ్బా సరే.
మా బాబు విహాన్ అడిగినందుకైతే chiken biryani చేస్తున్నా. కేజీ చికెన్ అయితే తీసుకొచ్చుకున్నా, కేజీ చికెన్ తీసుకున్నా. కేజీ చికెన్లకైతే ఒక లెమన్ అయితే వండుకుంటున్నా. చికెన్కి సరిపోయేంతనైతే ఉప్పు అయితే వేసుకుంటున్నా. దానికి తగ్గట్టు ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నా నేను. లెమన్ ఉప్పు వేసుకుని అయితే ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి. కారపొడి 2 స్పూన్స్ వేసుకుంటున్నా, ఎందుకంటే చికెన్కి సరిపోయేంత కారపొడి అయితే వేసుకోవాలి మంచిగా. ధనియాల పౌడర్ 2 స్పూన్లు వేసుకుంటున్నా. గరం మసాలా 1 స్పూన్, Biryani మసాలా 1 స్పూన్ వేసుకున్నా. జీలకర్ర పౌడర్ వేయించి మంచిగా దంచుకొని వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ తోటే Biryani అనేది మంచి టేస్ట్ వస్తుంది. దమ్ Biryani టేస్ట్ వచ్చేదంటే మెయిన్గా జీలకర్ర పౌడర్ తోటే ఎక్కువ మంచి టేస్ట్ వస్తుంది. మంచిగా కలుపుకోవాలి ఫస్ట్ అయితే. అవన్నీ వేసినాక కలుపుకొని మళ్ళీ కొత్తిమీర ఆకు పుదీనా వేసి కలుపుకోవాలి మంచిగా. ఒక 500 గ్రాములు పెరుగు అయితే తీసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా జ్యూసీ జ్యూసీగా అయ్యేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. మంచిగా జ్యూసీ జ్యూసీగానైతే మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఒక గంట సేపు అయితే దాన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టాలి పక్కపుంటే. నైట్ కూడా మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవచ్చు. నైట్ మ్యాగ్నేట్ చేసుకుంటే ఇక టేస్ట్ ఉంటుంది. నైట్ కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారి Biryani చేసుకుంటేనైతే మంచి టేస్ట్ ఉంటుంది. వీలు కానప్పుడు ఒక గంట సేపు కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇక ఆ గ్యాబులను అయితే ఆ గంట అయ్యే టైం గ్యాబులను అయితే ఉల్లిగడ్డలు అయితే మంచిగా కోసుకొని ఒక 3-4 పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే కోసుకొని ఒక బౌల్లోనైతే ఆయిల్ పోసుకొని బాగా ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసరికి డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఆయిల్ బాగా పోసుకొని మంచిగా ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేదాకా.
ఒక పక్కనైతే ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటున్నా. ఇంకో పక్క రైస్ అయితే బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టుకున్న పక్కకి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానితాయని మంచిగా కడిగి అయితే పెట్టుకున్నా. గోల్డెన్ కలర్ అయితే ఆనియన్స్ వచ్చినాయి. ఒక గిన్నెలకైతే తీసుకున్న, మంచిగా తీసుకొని అయితే పక్కకి పెట్టిన. ఇప్పుడైతే రైస్ ఉడికియడానికైతే కొన్ని వాటర్ తీసుకొని, పెద్ద బౌన్లోనే వాటర్ తీసుకొని దానిలో ఒక స్టార్ పువ్వు, ఒక ఇలాచి, లవంగాలు, మరాఠీ మొక్క, సాజీరా, మిరియాలు అన్నీ మంచిగా వేసుకొని అయితే మసాలాలు ఎన్ని ఉంటాయో అన్నీ వేసుకొని అయితే మంచిగా వేడి నీళ్ళు అయితే మంచిగా మరగనియ్యాలి. దానిలో నూనె పోసుకోవాలి కొంచెం అంత, ఎందుకంటే అది రైస్ అనేది మంచిగా ఏ మెతుకు ఆ మెతుకు విడివిడిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. మంచిగా నీళ్ళు అనేది ఒకట్లా మంచిగా మరిగినాక రైస్ అనేది అందులో వేసుకోవాలి. నేనైతే ఈ దమ్ బిర్యానీకి అయితే బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి. రైస్ ఉడికేసరికి అయితే చికెన్ అయితే దమ్ పెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్లో అన్ని మసాలాలు అయితే వేసుకోవాలి. లవంగాలు, యాలక్కాయలు, సాజీరా, మిరియాలు, మరాఠీ మొగ్గ, యాలక్కాయలు, ఇక గోల్డెన్ కలర్ అయిన ఆనియన్స్ అన్నీ వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి, మొత్తం పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేటట్టు. విహాన్ బాబు అయితే నేను కలుపుతా మమ్మీ, నేను కలుపుతా మమ్మీ అని అయితే అంటుండు. ఇక నేనైతే చెంచాతోటి కలిపితేనైతే కలపత్తలేదురా అని ఆయన చెంచాడు పక్కకెట్టి చేతితోటి అయితే మంచిగా మిక్సీ చేసుకుంటున్నా. మిక్సీ చేసుకున్నాడు అయిపోయినాకనైతే ఒకటి మంచిగా మందపాటి గిన్నెనైతే తీసుకోవాలి, Biryani గిన్నె. ఆ Biryani గిన్నెలను అయితే కొంచెం ఆయిల్ పోసుకొని ఈ చికెన్ అయితే మొత్తం అందులో వేసి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇట్లా మొత్తం పరుచుకోవాలి మంచిగా. దాని మీదనైతే గోల్డెన్ కలర్ ఫ్రై ఆనియన్స్, కొత్తిమీరాకు, పుదీనాకు అయితే మంచిగా వేసుకోవాలి. ఒక లేయర్ లాగానైతే వరుసుకోవాలి. ఇప్పుడు రైస్ అయితే 80% అయితే ఉడికింది. ఏ రైస్ అయినా సరే 80% అయితే ఉడకాలి. మొత్తం 100% ఉడికితే మెత్తగా అవుతుంది. 80% ఉడికిందంటే మంచిగా అవుతుంది. 80% అయితే ఉడికింది రైసు. నేనైతే ఆ రైస్ దమ్ Biryani కాబట్టి అందులో వేస్తున్నా. రైస్ అయితే మొత్తం ఈవెన్గా సమానం వేసుకోవాలి. మొత్తం వేసుకున్నాడు అయిపోయినాకనైతే రైస్ మీద మొత్తం గోల్డెన్ కలర్ ఆనియన్స్ అయితే మంచిగా వేసుకొని కొత్తిమీరాకు, పుదీనా మంచిగా ఎంత ఉంటే అంత, ఎంత వేసుకున్నా కానీ మంచి టేస్ట్ వస్తుంది. తర్వాతనైతే కలర్ ఉంటే కలర్ వేసుకోండి, ఫుడ్ కలర్, లేకపోతే పసుపు అయినా పసుపు కలుపుకొని మంచిగా చల్లుకోవచ్చు దాని మీద. నేనైతే నెయ్యి పోస్తున్నా.
మీకు నెయ్యి ఉంటే నెయ్యి పోసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా పోసుకోవచ్చు. ఇప్పుడైతే సిలిండర్ మీద పెడుతున్నా ఇక దమ్ చేయడానికైతే. దమ్ చేయడానికైతే ఒక బరువుది ఏదైనా పెట్టుకోవచ్చు. నాకైతే చిన్న రోల్ ఉంది, చిన్న రోల్ మంచిగా పెట్టుకున్నా దమ్ చేయడానికి. ఒక 5 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాడు అయిపోయినాకనైతే 5 మినిట్స్ అయిపోయినాకనైతే 25 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టోటల్ 30 మినిట్స్ దమ్ చేయాలి మంచిగా. మా విహాన్ బాబు అయితే ఎప్పుడెప్పుడు అవుతుంది Biryani అయితే రెడీగా ఉన్నాడు అక్కడ ప్లేట్ పట్టుకొని. Biryani అయితే చూడ్డానికి చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో.
రెడీ అయిపోయింది.
మా కన్నయ్యనైతే మమ్మీ నాకు లెగ్ పీస్ వేయి అంటుండు. ఇక Biryani అయితే వేసేస్తున్న వాళ్ళకి.
సూపర్ ఉంది.
అందరికీ wish you a happy new year. మా మమ్మను మా అత్తమ్మనైతే కేక్ కట్ చేసిర్రు. మంచిగా వాళ్ళిద్దరైతే సెలబ్రేట్ చేసుకుంటారు. మా పిల్లలు కట్ చేయడానికి రారా అంటే రానే రాలేరు. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు, మంచిగా సెలబ్రేట్ చేసుకుర్రు. మా పాప చూడండి కేక్ కట్ చేద్దాం రాయే అంటేనైతే రాలేదు, కానీ తినడానికైతే మంచిగా వచ్చింది. తినడైతే ఎంత మంచిగా తింటుందో చూడుర్రి. అందరం కలిసి అయితే మంచిగా 31st night celebrations చేసుకున్నాం. 31st day celebrations అయితే కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.